బంగ్లాదేశ్లో హిందూ యువకుడి హత్యను ఖండిస్తూ నిరసన ర్యాలీ జరిగింది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందూ యువకుడిపై అల్లరి మూకలు దాడి చేసి కాల్చి చంపిన ఘటనను ఖండిస్తూ ఈ ర్యాలీ చేపట్టారు. ర్యాలీ పట్టణంలోని ప్రధాన వీధుల గుండా సాగి రాజీవ్ చౌరస్తా వద్దకు చేరుకుని బంగ్లాదేశ్ ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. హిందూ సంఘాల నాయకులు హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు. హిందువులందరూ ఐక్యంగా ఉన్నప్పుడే ఇలాంటి ఘటనలను ఎదుర్కోగలమని పేర్కొన్నారు. ప్రతి ఒక్క హిందువు సంఘటితం కావాలని పిలుపునిచ్చారు.
तो इसके भी हमारे को डायरेक्ट है, डाल तो डाल दो,
జరిగినటువంటి దాస్ గారి
నువ్వు విజువల్స్ ఉంటే పెట్టు పెట్టు.
डाल दो।
అవి లేదు, బయటలు పడతావు విజువల్స్ అది దగ్గం చేసినవి.
వారి నిరసన కార్యక్రమం వివిధ గ్రామాల నుండి వివిధ కార్యకర్తలు సమావేశానికి రావడం జరిగింది. నిరసన కార్యక్రమానికి వారికి వచ్చినటువంటి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మనం ప్రతి ఏదైనా హిందుత్వానికి ఆటంకం కలిగితే ఎవరు పిలువరు, మనమే మనమై ఒక మెసేజ్ వస్తే మనం వదిలేసి మనం ఆడ ఉండి నిమిషాలు ఎక్కడో బంగ్లాదేశ్లో జరిగితే మనం ఇక్కడ కమస్కం 10 నిమిషాలు సమయం ఇచ్చి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలి.
ఇప్పుడు నేను ఫ్లైట్ మోడ్ వేసిన, ఇంకా పోయింది దగ్గర కావాలని చేసిన.
ఎందుకంటే ఈరోజు మనమందరం ఐకమత్యం ఉంటేనే రేపు మనము హిందుత్వ.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.